Hello everyone, welcome back to our channel. Varalakshmi Vratam ఈ పూజ అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు స్తోమతను బట్టి వారైతే సెలబ్రేషన్ చేసుకుంటారండి. నేనైతే varalakshmi vratham ఎలా చేసుకున్నానో చెప్తాను. ఈ ఇయర్ మనకు ఆగస్ట్ 16th పడింది కదా varalakshmi vratham. ఇన్ కేస్ ఈ వారం మిస్ అయినా కానీ నెక్స్ట్ వారం కూడా మనం ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు. మనకి పూజలు వ్రతాలు అంటే మెయిన్ గుర్తొచ్చేది ఎర్లీ మార్నింగ్కి మనం లేచి గుమ్మాలకి పసుపు కుంకాలు పెట్టి ముగ్గులు వేయాలన్నమాట. నేను 3:30కి లేచాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఎర్లీ వాళ్ళు లేచే టైంకి కొంత పనైనా అవుతుందని వేగంగా లేచి టీవీలో లక్ష్మీ అష్టోత్తరాలు అనేవి పెట్టుకొని ప్రశాంతంగా పని అనేది స్టార్ట్ చేశాను. స్నానం చేసిన వెంటనే ఇలా గుమ్మాలకి పసుపు కుంకాలు ముగ్గులు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంట్లోనూ అలానే తులసికోట దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించేశానండి. వెలిగించుకున్న తర్వాత నేను వంట అనేది స్టార్ట్ చేశాను. ఈ ఇయర్ నాకు కదంబ పుష్పం దొరికిందండి. అసలు ఆ పుష్పం అంటూ ఒకటి ఉందని, అది లక్ష్మీదేవికి చాలా ఇష్టమని ఇంతవరకు నాకు తెలియదు. నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒక ఆమె ఆ పుష్పం గురించి పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట దొరికిందని. నాకు దొరికితే బాగుంది అనుకున్నాను. అనుకోకుండా నిజంగానే అన్ఎక్స్పెక్టెడ్గా అసలు వచ్చే దారిలో ఆ చెట్టు ఉంది. అందరూ కూడా అక్కడ కార్లు బైకులు అన్నీ ఆపేసి ఆ పువ్వుని అనేది తీస్తున్నారు. సో మా వారికి ఇంకా ఆ పువ్వు కావాలంటే చాలా కష్టపడి ఒక 3 పువ్వులు దొరికాయి అనమాట. మాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత అయితే నేను పూజ అనేది ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత వంటలు అనేది స్టార్ట్ చేశానండి. రుబ్బులో వేసేసుకున్నాను. మొత్తం వంటలు నాకు షూట్ చేయాలంటే టైం చాలదండి, ఎందుకంటే పిల్లలు లేచారంటే నా పని ఇంకా ఆగిపోతుంది. అందుకని నేను వంటలు ఏమి షూట్ చేయలేదు. బట్ నేను 7 రకాల వంటలు చేశాను. పులిహోర, గారెలు, బూరెలు, సేమ్యా, నెక్స్ట్ హల్వా, అలానే శనగలు మనకి సతాలు ఇస్తాం కదా అదొకటి, నెక్స్ట్ బియ్యం పాయసం అనమాట. సో ఇవి చేసుకున్నాను. తర్వాత వంట లాస్ట్లో వంట కానీ అమ్మవారికి కూడా డెకరేషన్ చేశాను అనమాట. ఈసారి అయితే మా ఆయన నాకు హెల్ప్ చేశారు డెకరేషన్ చేసేటప్పుడు. ఇలా నేను అమ్మవారికి సారీ డ్రాపింగ్ అలానే డెకరేషన్ చేశాను. ఇది మనకు 1 అవర్ టైం పడుతుంది అనుకోండి. తర్వాత ప్రసాదాలు అన్నీ పెట్టేశానండి. రెడీ అయిపోయి 7 రకాల ప్రసాదాలు అలానే 5 రకాల పళ్ళు, కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి కదా. లక్ష్మీ అష్టోత్తరాన్ని ముందు చదువుకున్న తర్వాత కథ అనేది చదివాను. మనం ఫలదానం ఇవ్వాలి కదా, దానికి కూడా ఇలానే ముందు అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఇలా పళ్ళు, పువ్వులు, గాజులు, నెక్స్ట్ చీర, జాకెట్ ఇవన్నీ. అండ్ నేను ఇయర్ కాస్ట్ కూడా చెల్లించాను. అండ్ రింగ్ తీసుకున్నాను, అది కూడా చెల్లించాను. పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. ఫలదానం ఇవ్వాలి కాబట్టి నేను ప్రతి ఇయర్ కూడా అమ్మకి ఫలదానం ఇస్తాను. మా అమ్మకి తప్ప నేను బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వను. సో అమ్మకి పిలిస్తే లాస్ట్లో పూజ ఎండింగ్లో అమ్మ అయితే వచ్చింది. సో ఫలదానం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి అమ్మకు ఫలదానం అయితే ఇచ్చేసాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి మనం ఆ పూజ అనేది స్టార్ట్ చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, హడావుడి లేకుండా. ఎందుకంటే వన్స్ వాళ్ళు లేచారంటే మనకు చాలా కష్టమైపోతుంది. వాళ్ళు లేచేలోపు మనకి పనులన్నీ అయిపోతే వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళు రెడీ చేసి మనం పూజ చేసుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా చక్కగా ఇయర్ పూజ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇయర్ మంచిగా ఉంటే మళ్ళీ వ్రతం అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching.